హాయ్ అండి, welcome to STV. నేను మేబీ చాలామంది అయితే indiramma illu గురించి అయితే లిస్ట్ అయితే రిలీజ్ అవుతుంది. మరి మాకు డబుల్ బెడ్రూమ్ ఎప్పుడు ఇస్తారన్నా అని చెప్పేసి కామెంట్ అయితే పెడుతున్నారు. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. అలాగే మన వాట్సాప్ ఛానల్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వాట్సాప్ ఛానల్ కూడా జాయిన్ కండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు వాట్సాప్ ఛానల్ ద్వారా మీకు తెలుస్తుంటాయి. ఈ వివరాలకు వెళ్ళిపోదాం. ఏవైతే ఈ indiramma illu ఉన్నాయో మనకు నెక్స్ట్ మంత్ సెకండ్నైతే ఈ జాబితా అయితే రిలీజ్ చేస్తున్నారు L1 L2కు సంబంధించి. అయితే ఫస్ట్ వచ్చేసి మనకు ఫస్ట్ సెకండ్ ఫేజ్కు సంబంధించి L1లో ఎవరైతే ఉన్నారో వారికి సొంత స్థలం ఉన్న వారికి అయితే ఫస్ట్ ప్రయారిటీ అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. గతం నుంచి మనం అయితే చెప్తున్నాం. అయితే వీళ్లకు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి చూసి వాళ్ళకైతే మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేస్తారు మనకు నెక్స్ట్ మంత్ 5th తర్వాత, 5th to 7th మధ్యలో. అయితే ఇది అయిపోయిన తర్వాత ఎవరైతే L2 ఉంటారో, ఫస్ట్ వచ్చేసి మనకు L1లో ఎవరైతే స్థలంతో కూడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి నెక్స్ట్ మంత్ 5వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేస్తారు. ఇది మనకు పక్కా సమాచారం. ఇది అయిపోయిన తర్వాత L2లో ఎవరైతే ఉన్నారో, అంటే L2 జాబితా కూడా మనకు నెక్స్ట్ మంత్ సెకండ్న రిలీజ్ అవుతుంది. బట్ ఏంటంటే వీళ్ళకి డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయాలి కాబట్టి కొద్ది సమయం అయితే తీసుకుంటారు. అది ఎప్పుడు ఏంటి అనేది వీడియో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఎప్పుడైతే వీళ్ళకు ఫస్ట్ ఫేజ్కు సెకండ్ ఫేజ్కు సంబంధించి 5 నుంచి 7వ తారీఖు మధ్యలో ఎవరికైతే మంజూరు పత్రాలు పంపిణీ చేస్తారో L1కు, తర్వాత L2కు సంబంధించి ఈ L2 జాబితా ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో డబుల్ బెడ్రూమ్కు ఈ గ్రేటర్ హైదరాబాద్ అలాగే తెలంగాణ వ్యాప్తంగా ఎంతమంది అవుతున్నారో వారికి సంబంధించి పూర్తి సమాచారం, అంటే ఎవరికి ఇవ్వాలి ఏంటి, అందులో వీడియోస్ ఎంతమంది ఉన్నారు, హ్యాండిక్యాప్డ్ ఎంతమంది ఉన్నారు, అలాగే యంగ్ వీడియోస్ ఎవరు ఉన్నారు అని ఇట్లా పూర్తిగా, అలాగే అందులోంచి మళ్ళీ అత్యంత నిరుపేదలు ఎవరైతే ఉన్నారో అని చెప్పేసి ఒకటి ఎంక్వైరీ అనేది చేస్తారంట అండి. అందులోంచి వాళ్ళకైతే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. బట్ ఏంటంటే అలా చేస్తుందా అని ఒకటి ఉంది. రెండోది ఇంకొకటి ఏంటంటే మనకు ఏదైతే గత ప్రభుత్వం ఒక సాఫ్ట్వేర్ అయితే తీసుకొచ్చింది ర్యాండమేషన్ పద్ధతి అని చెప్పేసి, ఈ L2లో ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించిన డాటా మొత్తం ఆ సాఫ్ట్వేర్లోకి ఎక్కించి సాఫ్ట్వేర్లో ఎవరైతే వికలాంగులు వీడియోస్ ఎవరైతే ఉంటారో వారికి కొంత రిజర్వేషన్ అనేది క్రియేట్ చేసి ఒక లక్కీ డ్రా అనేది తీయబోతుందని చెప్పేసి మనకు మరొక సమాచారం. అంటే L2లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సమాచారం అందులో పెట్టి డైరెక్ట్ లక్కీ డ్రా తీస్తే L2లో నుంచి అక్కడ ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఖాళీ ఉన్నాయి, వాళ్ళు ఎంతవరకు ర్యాండమేషన్ చేశారో అంతమందికి ఈ డబుల్ బెడ్రూమ్లు అనేది శాంక్షన్ అయితే అవుతాయి. ఇది ప్రజెంట్ మనకున్న పక్కా సమాచారం. బట్ ఏంటంటే ఇది మనకు వచ్చేసి నెక్స్ట్ మంత్ 10 to 15 మధ్యలో అని చెప్పేసి కొంత సమాచారం అయితే వచ్చింది. ఇంకా పక్కా సమాచారంతో మరొక వీడియో అయితే చేశాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching STV.